వాక్యంలోకి వెళ్దాం. దయచేసి అందరూ పరిశుద్ధ గ్రంథాలు తీసి మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయం పదకొండవ వచనం.
అంతటా పరిసయ్యులు వచ్చి ఆయనను శోధించుచు ఆకాశం నుండి ఒక సూచక్రియ చూపమని ఆయన్ని అడిగి ఆయనతో తర్కింపసాగిరి. ఆయన ఆత్మయందు పెద్ద నిట్టూర్పు విడిచి, ఈ తరం వారు ఎందుకు సూచక్రియ అడుగుచున్నారు? ఈ తరమునకు ఏ సూచక్రియు అనుగ్రహింపబడదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని చెప్పి,
కొందరు ఆయన దగ్గరికి వచ్చి, మహాదేవుడి దగ్గరికి వచ్చి, రక్షకుడి దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారంట? పదకొండవ వచనంలో శోధిస్తున్నారంట. శోధిస్తున్నారు. ఎవరిని? భర్తన, పిల్లలనా, పక్కింటోళ్ళనా? ఎవరిని శోధిస్తున్నారు? మహాదేవుణ్ణి, రోషం గల దేవుణ్ణి, సర్వ సృష్టిని కలుగజేసిన సృష్టికర్తని పట్టుకొని చేస్తావా చేయవా? చేయకపోతే ఊరుకోను. ఏంటి చెయ్యే. శోధించటం అనేది చాలా దారుణమైన మాట. సరే, దానికి ఆయన రియాక్షన్ ఎలా ఉంది? నవ్వుకున్నారా? సంతోషించారా? ఆర్భాటించారా? పన్నెండవ వచనంలో ఏముంది అక్కడ? ఆయన నిట్టూర్పు. బా, ఎందుకురా నన్ను శోధిస్తారు? ఆయన ఆత్మలో ఒక నిట్టూర్పు విడిచారంట. తల్లిదండ్రుల్ని పిల్లలు బాగా శోధిస్తుంటే ఏమంటారు? నా బంగారు తల్లే, నా బంగారు కొడకే అంటారా? కర్ర ఎదురే, ఎందుకురా శోధిస్తావు, ఎందుకురా అలా శోధిస్తా కూర్చుంటావు, బా బయట బా అంటారా లేదా? శోధిస్తే మనుషులకే నచ్చదు, దేవాది దేవునికి అసలు నచ్చదు. ఆ మాట రాయించకపోతే మనకు తెలిసేది కాదు ఆయన ఫీలింగు. కానీ అక్కడ స్పష్టంగా ఆయన ఆత్మలో ఒక నిట్టూర్పు విడిచి, అబ్బా ఎందుకురా ఇలా శోధిస్తారు, నేనేమన్నా మీ మనిషిని అనుకున్నారా, నేనేమన్నా మీ పక్కింటి వాడిని అనుకుంటున్నారా, మీ ఇంట్లో మనిషి అనుకుంటున్నారా, దేవుణ్ణిరా నేను, నాలో రోషం ఉంటుంది అన్న మీనింగ్ అక్కడ వచ్చిందండి. తర్వాత చూద్దాం యోహాను సువార్త ఐదవ అధ్యాయం పదహారో వచనం.
ఈ కార్యములను విశ్రాంతి దినమున చేసినందున యూదులు యేసయ్యను హింసించిరి.
ఏంటా మాట వినటానికి ఎలా ఉందండి? యేసయ్యను హింసించారంట. ఎవరిని? దేవుణ్ణి. ఎవరు? మనుషులు, మట్టి మనుషులు మహాదేవుణ్ణి పట్టుకొని హింసించారు. నాకు మనం ఏం చూసాం? శోధించారు దేవుణ్ణి పట్టుకొని. ఇక్కడ చూస్తే హింసించారు. అలాగే చూద్దాం మనం మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం ఇరవై రెండవ వచనం.
అది వాని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయును. ఏమైనను నీ వలననైతే మా మీద కనికరపడి సహాయము చేయమనెను.
ఒక తండ్రి వచ్చి తన బిడ్డ కోసం అడుగుతున్నప్పుడు ఏమంటున్నాడు తెలుసా? నీ వల్ల వద్దంటావా, చేయగలవా నువ్వు, ఏదో మనిషి దగ్గరికి వెళ్ళి అంత డబ్బు ఇవ్వగలవా, ఒక మీటింగ్ పెట్టగలవా నువ్వు, నీకు అంత కెపాసిటీ ఉందా అని అడిగినట్లు మహాదేవుణ్ణి పట్టుకుని ఏమంటున్నాడు తండ్రి? నీ వలన ఇది అవుద్దా, నువ్వు చెయ్యగలవా? ఏంటంటే ఆ మాట ఎలా ఉంటుంది? ఒక లక్ష రూపాయల శాలరీ వచ్చే ఒక ఎంప్లాయీ దగ్గరికి వెళ్ళి ఒక పది రూపాయలు ఇవ్వగలవా అంటే ఎలా ఉంటుంది?
అవమానం. ఎరా పది రూపాయలు కూడా ఇవ్వలేనా? మనకే అలా ఉంటే సమస్త సృష్టిని సృష్టించి పరిపాలిస్తున్న దేవునికి నువ్వు చెయ్యగలవా? నువ్వు ఈ కార్యం చేయగలవా? దెయ్యాన్ని వెళ్ళగొట్టగలవా? స్వస్థత ఇవ్వగలవా? అంటే ఆయన్ని అవమానించినట్లు అవుద్ది. ఆయన శక్తి సామర్థ్యాలని అవమానించినట్లే. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఇరవై మూడు.
ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు?
ఏంటి ఏంటి ఈ మధ్య రెచ్చిపోతున్నావు నువ్వు, ఏ అధికారం చేస్తున్నావు అని ప్రశ్నిస్తున్నారండి. ఏ ఏంటి ఏదో అది చేసావంట మొన్న విన్నా నేను, ఏదో అద్భుతం చేస్తున్నావంట, నువ్వు అది చేస్తున్నావంట, దెయ్యాలను కొడుతున్నావంట, ఏంటి ఏంటి ఈ మధ్య ఒక మనిషిని అడిగినట్లు ఏ అధికారం చేత నువ్వు చేస్తున్నావు చెప్పు. మీకు నాలుగు సందర్భాలు చూపించాను. ఫస్ట్ శోధిస్తున్నారు, రెండు హింసిస్తున్నారు, మూడు అవమానిస్తున్నారు, నాలుగు ప్రశ్నిస్తున్నారు. ఇవి దేవుడికి చెందాల్సినవా? ఒక సీఎం దగ్గరికి వెళ్ళి మనం అలా ప్రవర్తిస్తామా? ఒక దేశ ప్రధానమంత్రి దగ్గరికి వెళ్ళి మనం అలా మాట్లాడతామా? ప్రధానమంత్రి గారు మీరు ఒక రోడ్డు వేయగలరా? అరే ఏంటి తీసుకెళ్ళి లోపలేసింటే చెప్పి చెప్పగానే గన్మ్యాన్స్ వచ్చేస్తారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చిన్న గొడవ సాల్వ్ చేయగలరా? తర్వాత మనకు కనబడం ఇంకా. అరే ఒక సుబ్బారావు అనేవాడు ఉండాలిరా, ఏమయ్యాడు? ఆడు ముఖ్యమంత్రి జోలికి వెళ్ళాడు, తీసుకెళ్ళిపోయారు, అండమాన్లో పడేశారు తీసుకెళ్ళి. మరి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాలు ఉండే చిన్న అధికారికే మనం భయపడి గౌరవించి విలువగా మాట్లాడితే ప్రపంచం మొత్తానికి మహారాజు ఆయన, సర్వభూమికి మహారాజు అయి ఉన్నారు మన దేవుడు, సర్వాధికారి అయి ఉన్న దేవుడు ఆయన, సర్వశక్తిమంతుడు ఆయన. ఎలా మాట్లాడాలి? అలా మాట్లాడకూడదు. కానీ ఆయన అవమానించబడ్డారు, ప్రశ్నించబడ్డారు, శోధించబడ్డారు, హింసించబడ్డారు. ఎందుకోసం చెప్పండి ఇవన్నీ? ఆయన కోసమా? ఆయన సంతోషం కోసమా? ఎవరి కోసం? మన కోసం, మన రక్షణ కోసం, మన విడుదల కోసం, మన సంతోషం కోసం, మన ఆశీర్వాదం కోసం మానవునిగా వచ్చి, ఆయనకి ముందు తెలీదా అవమానిస్తారు మనుషులు, గాయం చేస్తారు, ప్రశ్నిస్తారు, ఎదిరిస్తారని తెలీదా? తెలుసు. తెలిసి కూడా మన మీద ఉన్న అమితమైన ప్రేమ చేత ఆయన అన్నీ భరించడానికి వచ్చి, భరించి, బాధ కలిగినా కోపం వచ్చినా నా పిల్లల కోసమే కదా అని భరించి సంతోషంగా పరలోకం వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు సమస్య ఏంటో తెలుసా? ఒకప్పుడు మన కోసం ఆయన భరించారు, ఒకప్పుడు ఆయన మన కోసం సహించారు, ఓర్చుకున్నారు, అంతా బాగానే ఉంది. అప్పుడు ఆయనను శోధించింది కానీ ప్రశ్నించింది కానీ ఆయన పిల్లలా? అనేక రకాల ప్రజలు ఉన్నారు. ఇప్పుడు మనందరం ఆయన పిల్లలమా కాదా? మన తండ్రే కదా ఆయన. ఆయన మనల్ని ఎలా కొనుక్కున్నారు? రక్తమిచ్చి కొనుక్కు, వెండి బంగారముల చేత కాదు కానీ స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం మనం, ఆయన ప్రజలం మనం, ఆయన పిల్లలం మనం. ఇప్పుడు బాధ ఏంటో తెలుసా దేవునికి? యేసు ప్రభు వారి ఆత్మ ఘోష మీ ముందు పెడుతున్నాను దేవుని సేవకుడిగా, ప్రార్థనాపూర్వకంగా నేను సిద్ధపడి. అప్పుడు ఆయన అవమానించబడినప్పుడు బాధ కలగల, సంతోషం, ఎందుకంటే నా పిల్లలు రక్షించబడతారు. అప్పుడు శోధించబడినప్పుడు బాధ కలగల.
హింసించబడినప్పుడు, ప్రశ్నించబడినప్పుడు ఆయనకి అంత బాధ కలగల. ఎందుకంటే ఇష్టపూర్వకంగా వచ్చారు, ఒక ఉద్దేశంతో వచ్చారు, యాగం చేశారు, మనందరికీ రక్షణిచ్చి ఈరోజు అన్యులుగా ఉన్న మనం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా దేవుని పిల్లలుగా చలామణి అవుతున్నామండి. ఈరోజు తండ్రి అబ్బా అని పిలుస్తున్నాం, ఆరాధించుకుంటున్నాం, ఆయన పిల్లలుగా ఆయన ఇచ్చే ప్యాకేజ్ అంతా అనుభవిస్తున్నాం. ఒకప్పుడు లేని రక్షణ, ఆనందం, ఒకప్పుడు లేని కంచె, ఒకప్పుడు లేని సమాధానం ఈరోజు దేవుని బట్టి మనకు వచ్చింది. ఎందుకని? ఆయన పిల్లలం కాబట్టి. అంతా బాగానే ఉంది. కానీ ఇప్పుడు ఆయనకి దుఃఖం ఏంటి, ఇప్పుడు ఆయనకి బాధ ఏంటి, ఇప్పుడు ఎలా ఉన్నారు, ఆయన మనల్ని బట్టి సంతోషిస్తున్నారా, బాధపడుతున్నారా అన్నది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. నేను అంటాను దైవజనుడిగా, దేవుని సేవకుడిగా, మిమ్మల్ని బట్టి ఆయన దుఃఖపడుతున్నారు, మిమ్మల్ని బట్టి ఆయన అవమానించబడుతున్నారు, మిమ్మల్ని బట్టి ఆయన ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, నిట్టూర్పు ఇప్పటికీ మిమ్మల్ని బట్టి విడుస్తున్నారు అని చెప్తాను. క్లారిటీ ఇస్తాను, కంగారు పడద్దు. మత్తయి సువార్త పదమూడు యాభై ఎనిమిది.
వారి అవిశ్వాసమును బట్టి ఆయన అక్కడ అనేకమైన అద్భుతములు చేయలేదు.
వారి అవిశ్వాసమును బట్టి మహాదేవుడు అక్కడ అద్భుతాలు చెయ్యలేకపోయారు. మీలో అవిశ్వాసం ఉంటే, మీలో పరిపూర్ణ నమ్మకం లేకపోతే, దేవుడి మీద ప్రార్థించే మీకు విశ్వాసం లేకపోతే దేవుడు ఏ కార్యం చెయ్యలేరు. ఎంత కోపం వచ్చింది దానికి? నా చూపించిన దాంట్లో నీ వల్ల వద్దంటావా, నీ శిష్యులు చేయలేకపోయారు, కనీసం నువ్వన్నా చేయగలవా అని అవమానిస్తుంటే సూటుగా ఘాటుగా ఒక ఆన్సర్ ఇచ్చారు యేసుప్రభు వారు. ఏమన్నారు? నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యం. ఈరోజు చాలా మందిలో విశ్వాసం లేదు. విశ్వాసం ఉందనే ఒక భ్రమలో ఉన్నారే కానీ దేవుణ్ణి అడిగే మీలో చాలా మందికి విశ్వాసం లేదు. ఎంత విశ్వాసం ఉండాలి? హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి విశ్వాసం, పర్ఫెక్ట్గా ఉండాలి విశ్వాసం, దేవుణ్ణి సంతోష పెట్టేలాగా ఉండాలి విశ్వాసం. ఒక సంఘంలో పాస్టర్ గారు వర్షాలు రావట్లేదని మనం మూడు రోజులు ఉపవాసం ఉందామని అనౌన్స్ చేశారంట. అవకాశం ఉన్న వాళ్ళందరూ ఉపవాసానికి సిద్ధపడ్డారంట. నెక్స్ట్ వీక్ అని చెప్పారంట, డేట్లు ఇచ్చారంట. మూడు రోజులు మనం ఓన్లీ ఉపవాసం ఉండి భూమి ఆకాశాలకు ప్రభువైన దేవా వర్షాల కోసం మేము ప్రార్థిస్తున్నాం, దయచేసి వర్షాలు లేవు, పంటలు పండట్లేదు, దానికోసం అడుగుదాని డిసైడ్ అయ్యారు. ఆ మూడు రోజులు వచ్చేసినాయి. ఇంకా ఇవాళ ఫస్ట్ డే ఉపవాస పండగ వాళ్ళ సంఘంలో పదింటికి వెళ్ళాలి. తొమ్మిదింటికి ఒక తల్లి కూతుర్ని, ఏమే రెడీ అవు తొందరగా వెళ్దాం. అలాగే మమ్మీ సరే అని చెప్పి బయలుదేరి వెళ్తుంటే కొంచెం దూరం నడుచుకుంటూ వెళ్ళంగానే తల్లితో కూతురు, అమ్మా అమ్మ ఒక్క నిమిషం ఇప్పుడే మర్చిపోయానమ్మా అని చెప్తే, ఏం మర్చిపోయావో, బైబిలా, ఇప్పుడే వస్తాను ఇప్పుడే వస్తాను అని పరిగెత్తుకుంటూ వెళ్ళి గొడుగు తీసుకొచ్చిందంట. ఏ బైబుల్ అనుకున్నా, గొడుగు కోసం వెళ్ళింది నువ్వు, గొడుగు ఎందుకే పిచ్చి మొహం దానా, ఓ ఎండ కోసం తెచ్చావా? కాదు మమ్మీ, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ప్రార్థనకి. ఎందుకు వెళ్తున్నాం? ఉపవాసం చేయడానికి. ఉపవాసం ఎందుకు? వర్షాల కోసం. వచ్చేటప్పుడు వర్షం వస్తే పిచ్చిదాన, అలా రావు వర్షాలు, చాలా కాలం పడుతుంది వర్షాలు రావాలంటే. నోరు మూసుకుని గొడుగు పెట్టేసేందట. ప్రార్థన చేసే ఈవిడికి విశ్వాసం లేదు, వర్షం ఇస్తారు నా దేవుడు, మా ప్రార్థన ఆలకిస్తారు. సేమ్ ఈరోజు చాలా మంది అలాగే ఉన్నారండి. మన లైఫ్లో కూడా విశ్వాసం ఉండదు. విశ్వాసం ఉంటే నువ్వేం చేస్తావు తెలుసా? సమస్య వస్తే మోకరిస్తావు. సమస్య వస్తే ఎందుకు మనుషులు చెప్పుకుంటున్నావు?
సమస్య వస్తే ఎందుకు మూలగుచ్చుని ఏడుస్తున్నావు? సమస్య వస్తే ఎందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు? సమస్య వచ్చినప్పుడు, వేదన, ఇరుకు, ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేయకుండా ఏ ప్రయత్నం చేసినా దేవుడి మీద మీకు విశ్వాసం లేనట్లే. మీరు విశ్వాసంతో దేవుడి దగ్గర ప్రార్థించకపోతే, మొరపెట్టకపోతే ఆయన ఏ కార్యం చెయ్యలేరు. సరే, అవసరం వచ్చింది లక్ష రూపాయలు అనుకుందాం. ఈ ఊళ్ళో సుబ్బారావు, అప్పారావు అని ఇద్దరు ఉన్నారు. ఎక్కడికి వెళ్దాం? సర్లే అప్పారావు దగ్గరికి వెళ్దాం. సుబ్బారావు దగ్గరికి వెళ్తే వేస్ట్, ఇవ్వడు అంటే అర్థం ఏంటి? నువ్వు దేవుని విడిచిపెట్టి సమస్య వచ్చినప్పుడు మనుషులకు చెప్పుకుంటున్నావు అంటే అర్థం ఏంటి? దేవుడు చెయ్యలేరు. ఆదరణ, ఓదార్పు ఎవరి దగ్గర కోరుకుంటున్నావు నువ్వు? దేవుడి దగ్గర కోరుకుంటున్నావా? ఒకని తల్లి వాడిని ఆదరించినట్లు ఆదరిస్తానని దేవుడు వాగ్దానం చేశారు. ఆయనలాగా మనల్ని ఏ మనిషి ఆదరించగలరు? ఈవెన్ కన్న తల్లి కూడా మనల్ని ఆదరించలేదు. అది తెలిసి కూడా నువ్వు మనుషుల దగ్గరికి వెళ్ళి నీ బాధను చెప్పుకుంటున్నావు, నీ కష్టాన్ని, నీ కన్నీరు గార్చుకుంటున్నావు అంటే ఎవరి మీద ఉంది నీకు నమ్మకం? దేవుడి మీద, మనుషుల మీద? క్రియల్లో కనబడిపోతుంది కదండి. విశ్వాసం ఉంటే నీ బాధ ఎవరికి చెప్పుకోవు. ఎందుకని? మనుషులు చెప్పుకుంటే సమస్యలు తీరవు కదా. దేవుడు చెప్పుకోవాలి, దేవుడు పాదాలు పట్టుకోవాలి, అవసరమైతే ఉపవాసం ఉండి కన్నీళ్ళతో వేడుకోవాలి. అన్న ఏం చేసింది? సమస్య ఎవరికన్నా చెప్పుకుందా? బాధ వచ్చింది, కోపం వచ్చింది, ఇసుకిచ్చేస్తుంది పెనిన్నా, తట్టుకోలేకపోతుంది, భరించలేకపోతుంది. ఎక్కడికి వెళ్ళింది? మందిరానికి. ఎవరికి చెప్పుకుంది? దేవుడికి. ఈరోజు ఎంతమంది అలా ఉన్నారు చెప్పండి? చిన్న బాధ వస్తే కూతురా ఉండమ్మా తాలింపేస్తున్నాను, నీ తాలింపు నాశనం అయిపోను, ముందు వినవే, ముందు నా బాధ విను, ముందు నన్ను ఓదార్చు. ఏం ఓదార్చాలమ్మా? అది కూడా నువ్వే చెప్పు, రెండు డైలాగులు అయ్యే మాట్లాడతాను, నీకు ఓదార్పోతుంది. మనకి ఇది అలవాటైపోయింది, ఇంకా మనం ఎదగట్లేదు, ఫలించట్లేదు, దేవుడి దగ్గర అవ్వట్లేదు. అయితే నీకు ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఇరుకొచ్చినా, అది ఎంతదైనా సరే దేవుడి దగ్గర వెళ్ళిపోతావు. ప్రభువా, నేను ఎవరికి చెప్తే ఎవరు వింటారు, ఎవరికి చెప్తే ఎవరు తీరుస్తారయ్యా అని నువ్వు విశ్వాసం ఉన్నప్పుడే ప్రార్థించగలవు, విశ్వాసం ఉన్నప్పుడే దేవుడి వైపు చూడగలవు, విశ్వాసం ఉన్నప్పుడే నా దేవుడు త్వరలో సమస్య తీరుస్తారని సంతోషంగా ఉండగలవు. సమస్య తీరిన తర్వాత నువ్వు సంతోషించేదేంటి? సమస్య తీరక ముందే నమ్మి సంతోషంగా మనం పండగ చేసుకుని పార్టీ ఇచ్చేయాలి. ఏరా ఎందుకు? నాకు పిల్లలు లేరు, నెక్స్ట్ ఇయర్ కల్లా దేవుడు పిల్లలు ఇస్తారని విశ్వాసంతో పార్టీ ఇస్తున్నాను. మనం అలా కాదు, తొమ్మిదో నెల డెలివరీ అయిన తర్వాత ఆడు బయటకు వస్తే అప్పుడు పార్టీకి ఆర్డర్ ఇస్తారు. ఈలో పోతాడేమో, ఎనిమిదో నెల పోతే పార్టీ వేస్ట్ అయిపోద్దిగా. వంద రూపాయలు వెయ్యి రూపాయలు పార్టీ కోసం నీ విశ్వాసాన్ని నాశనం చేసుకుంటావా? నమ్మాలి. దేవుడికి నచ్చనిది ఏంటంటే ఆ విశ్వాసం, నచ్చేదేంటి? విశ్వాసం. ఎంత నమ్ముతావో దేవుణ్ణి అంతగా మహిమ కార్యం చేస్తారు యేసునామంలో. యెహోషువ ఏం చేశాడు? నమ్మి ఏమన్నాడు? సూర్యుడా చంద్రుడా ఆగిపో అనగానే దేవుడు మురిసిపోయి, ఇంత విశ్వాసం ఏంటి యెహోషువకి? సరే నువ్వు అన్నట్లే జరుగునుగా ఆమేన్ అనేసారండి పరలోకపు దేవుడు. సూర్యుడు చంద్రుడు ఆగిపోయారు అంతే. మీరు ప్రార్థన చేసే ఐదు నిమిషాల తర్వాత నిజంగా జరిగిద్దంటావా? నిజంగా నా మొగుడు మారుతాడా? మన అవిశ్వాసాన్ని బట్టి దేవుడు ఏమీ చెయ్యలేరు. మీలో అవిశ్వాసం ఉందని నాకు తెలుస్తుంది, అందరం చెప్పను, చాలామందిలో అవిశ్వాసం కనబడుతుంది. దేవుడు మీకు ఏమీ చేయలేరు. ఆయన శక్తిని అవమానించినట్లే, ఆయన మహిమను నువ్వు అవమానించినట్లే. దయచేసి అలా ఉండొద్దు, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. లూకా సువార్త ఇరవై మూడు ముప్పై తొమ్మిది చూద్దాం.
వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఏం చేస్తున్నాడండి అయ్యగారు? నేనే సహాయానికి వచ్చాను అనుకోండి, మీకు బుద్ధి ఉందా? ఒక పదివేలు ఇస్తారా? ఏం మనిషి అండి మీరు, ఒక యాభై వేలు ఇస్తారా? ఒరే ఏమైందిరా నీకు, ఇలా కొంతసేపు ఇలా కొంతసేపు మాట్లాడతావేంటి? మీరు మంచివాళ్ళు కాదంటగా ఒక లక్ష రూపాయలు ఇస్తారా? మీరు చేసే పని అదేగా. ఈ సంవత్సరం జనవరి ఒకటి నుంచి ఇప్పటి వరకు నేను నా దేవుణ్ణి సొనగలేదు, గొనగలేదు, ఆయాసపడలేదు, ప్రశ్నించలేదు. ఎందుకయ్యా ఈ జీవితం? ఎందుకు ప్రభువా, ఎందుకయ్యా ఇలాంటి మొగుడిని ఇచ్చావు? పెళ్లి చేసింది ఎవరో నువ్వు. కులం చూసుకుని, హైట్ చూసుకుని, రంగు రంగు నల్లగా ఉండాలి, నువ్వు నల్లగా ఉండాలి, కాకి కాకి కలిసిందా, అన్నీ చూసుకొని పెళ్లి చేసుకొని మొగుడు కొట్టంగానే ఫస్ట్ ఎవడు గుర్తొస్తారు? ఎందుకు ప్రభువా ఇలాంటి మొగుడిని ఇచ్చి? నేను ఎక్కడ ఇచ్చానే? నేను ఇచ్చానా? నేను అవ్వలేదు కదా, నువ్వేగా చేసుకున్నావు. ఏ సమస్య వచ్చినా, ఆర్థిక సమస్య వచ్చినా, కుటుంబ సమస్య వచ్చినా, పిల్లల సమస్య వచ్చినా దేవుడి మీదకి ఎలా వెళ్ళాలి, కానీ ఎలా వెళ్తుంది మీకు ఒకసారి ఆలోచించి, ప్రభువా కనికరం చూపించండి, మార్చండి అయ్యా, నా కుటుంబ పరిస్థితి బాగాలేదు, నా భర్త తాగుబోతాడు అయ్యా, నా పిల్లలు మాట వింటలేదు ప్రభువా అని వేడుకోవాలి. కానీ ప్రశ్నించేలాగా. ఆ రోజుకి ఈ రోజు ఏంటి తేడా? అప్పుడు పరిసయ్యులు వచ్చి శోధించారు, అప్పుడు హింసించారు మనుషులు వచ్చి, అప్పుడు వచ్చి ప్రశ్నించారు, అప్పుడు అవమానించారు. ఇప్పుడు అదే జరుగుతుంది కాదని చెప్పండి. అప్పుడు ఆయనకి నీ వల్ల బాధే. ఎందుకని? నిన్ను రక్షించుకోవడం కోసం ఆయన శోధించబడ్డారు, నిన్ను రక్షించుకోవడం కోసం ఆయన అవమానించబడ్డారు, హింసించబడ్డారు. ఇప్పటికీ నువ్వు ఆయన శోధిస్తున్నావు. ఎందుకు నాకు ఇలాంటి మొగుడిని ఇచ్చావు? ఎందుకు నాకు ఇలాంటి పిల్లల్ని ఇచ్చావు? ఎందుకు నాకు ఇలాంటి బిజినెస్ ఇచ్చావు? నీకు ఇష్టమైన మార్గంలో నువ్వు వెళ్ళిపోయావు. నీకు దేవుడు చెప్పారనుకొని భ్రమలో నువ్వు వెళ్ళావు తప్ప దేవుడే నీకు చెప్పలా. చాలామంది చేసే రాంగ్ స్టెప్స్ ఏంటంటే, నాకు ప్రేరేపణ వస్తుంది, వెళ్ళంగానే నాకు అన్ని సక్సెస్ అయిపోయినాయి, ముందుకు వెళ్ళిపోయింది కాబట్టి దేవుడు, అది ఎలా కుదిరిద్దండి? అది మన పిచ్చితనం, అమాయకత్వం, అజ్ఞానం. అది ఆత్మీయ లోతు లేని వాళ్ళు అలాగే ఆలోచిస్తారు. నయోమి ఏం చేసింది? తన స్వచిత్తంలో వెళ్ళిపోయింది, తనకి ఇష్టం వచ్చిన మార్గంలోకి వెళ్ళిపోయింది. దేవుణ్ణి అడగకుండా, దేవుడి దగ్గర విచారం చేయకుండా ఊరుగాని ఊరు వెళ్ళిపోయింది. పిల్లల్ని పోగొట్టుకుంది, భర్తను పోగొట్టుకుని దేవుడు నాకు అన్యాయం చేశారంటుంది. అది ఎంత దారుణం, ఎంత అన్యాయం. రెండో తిమోతి రెండు పదమూడు.
మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడుగా ఉండును. ఆయన తన స్వభావమునకు విరోధంగా ఏదియూ చేయలేరు.
ఆయన తన స్వభావానికి విరోధముగా ఏమీయూ చెయ్యలేరు. దేవునికంటూ ఒక స్వభావం ఉంటది. ఆ స్వభావానికి విరుద్ధంగా నువ్వేదైనా అడిగితే, ఒక మంచోడి దగ్గరికి వెళ్ళి ఒక లక్ష రూపాయలు నేను మర్డర్ చేసి కోటి రూపాయలు సంపాదించి లక్షకు లక్ష చేస్తాను, ఇస్తాడా? ఆడు మంచోడు. నువ్వు ఎంత ఇస్తానన్నా ఆడు అలాంటి పనులకు ఆడు ఎంకరేజ్ చెయ్యడు. ఎందుకని? ఆడు మంచోడు కాబట్టి. చెడ్డోడైతే చేస్తాడు. దేవుడు మంచి దేవుడు, పరిశుద్ధ దేవుడు, నీతిగల దేవుడు. ఆయనకంటూ ఒక స్వభావం ఉంది. ఆ స్వభావానికి విరుద్ధంగా ఆయన ఏది చెయ్యలేరు. అంటే దాని అర్థం ఏంటి చెప్పనా? మీరు మీ సమస్యల్లో, బాధల్లో, ఇరుకుల్లో దేవుడి దగ్గరికి వెళ్ళి శోధించినా, ప్రశ్నించినా, అవమానించినా, అనుమానించినా, అలిగినా ఆయన మీకు ఏ కార్యం చెయ్యరు, చెయ్యలేరు. ఖచ్చితంగా ఈ జాగ్రత్తలు మనం తీసుకోకపోతే నష్టపోయేది మీరే, మీ కుటుంబాలే. బైబిల్ చెప్తుంది ఎలా అడగాలి, ఎలా అడగకూడదు, ఎలా అడిగితే దేవుడు ఇష్టపడ్డారు, ఎలా అడిగితే ఇష్టపడలేదు, క్లారిటీగా చెప్పారు కదండి. కుష్ఠరోగి వచ్చేమన్నాడు? ప్రభా తట్టుకోలేకపోతున్నాను, తీసే ప్రభా అన్నాడా? మీకు ఇష్టమైతే నన్ను శుద్ధిని చేయగలవు. మోకాళ్ళేసి అడిగాడు, వేడుకున్నాడు. అది దేవునికి నచ్చింది, ఆ అడగటం నచ్చింది. తనకి అవసరం, కుష్టు వ్యాధి తట్టుకోలేని బాధ, అందరి చేత వెలివేయబడిన పరిస్థితి అండి. అలాంటి అవసరమైన పరిస్థితిలో, తట్టుకోలేని పరిస్థితిలో కూడా సొనగలేదు, గొనగలేదు, ఆయాసపడలేదు, ప్రశ్నించలేదు, ఎంతకాలం భరించాలి ఏం మాట్లాడలా. ప్రభువా దయచేసి కనికరం చూపించండి, కృప చూపించండి, వాత్సల్యత చూపించండి, క్షమాభిక్ష పెట్టండి అని వేడుకొని తగ్గించుకొని అడిగాడు. కాబట్టి వెంటనే దేవుడు కనికరం వచ్చి కార్యం చేశారు. సమస్య ఎంత పెద్దయినా పోవాలంటే ఆయన కనికరం వచ్చేలాగా నువ్వు ప్రార్థించాలి, కనికరం వచ్చేలాగా నీ బ్రతుకు ఉండాలి, ఆయన కనికరం వచ్చేలాగా నీ వ్యక్తిత్వం ఉండాలి. అంతేగాని వీడికి ఇలాగే జరగాలి, దీనికి ఇలాగే జరగాలి, ఇంకో సంవత్సరం పొడిగిద్దాం సమస్య, ఇంకో మూడేళ్ళైనా అప్పులు తీర్చొద్దు అనేలాగా దేవుడికి మనసు రాకూడదు. అయ్యో పాపం బిడ్డ నలిగిపోతుంది, నా కూతురు ఎవరు లేరు పాపం తట్టుకోలేకపోతుంది. ఇశ్రాయేలీల మొర దేవుని యొద్దకు వెళ్ళినప్పుడు మోషే దగ్గరికి వెళ్ళి చెప్తున్నారు, ఇదిగో నా ప్రజల మొర నా యొద్దకు వచ్చింది, కాబట్టి నేను నీ యొద్దకు వచ్చాను, పద వాళ్ళని నీ ద్వారా విడిపిస్తాను అన్నట్టుగా మన మీదకి కనికరం రావాలి, జాలి కలగాలి, దక్షిణాస్తం ముందుకు రావాలి మన మీదకి. అంతేగాని చెయ్యి వెనక్కి లాక్కొని దేవుడు నేను చేయనురా, నీ ఇష్టం చేసుకో, నన్ను సొనుగుతున్నావుగా, నాకు నచ్చల, ఇశ్రాయేలు సొనిగినట్టు సొనుగుతున్నావు, ఇశ్రాయేలు గొనిగినట్టు గొనుగుతున్నావు, నాకు నచ్చల అని వెనక్కి చేయి తీశారనుకో, ఎన్ని సంవత్సరాలైనా నీ సమస్య అలాగే ఉంటుంది, నీ బాధ అలాగే ఉంటుంది, నీకు ఇరుకు ఇబ్బంది అలాగే ఉంటుంది. దయచేసి ఈ మనసు మీలో ఉంటే తీసుకోండి, మీ కాళ్ళు పట్టుకుంటా, దేవుడు మిమ్మల్ని అంగీకరించరు. లూకాసువార్త పద్దెనిమిదవ అధ్యాయం పదవ వచనం,
ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి.
పదమూడు పద్నాలుగు.
అయితే సుంకరి దూరముగా నిలబడి
ప్రార్థన చేయడానికి ఇద్దరు వెళ్ళారు, పరిసయ్యుడు సుంకరి. సుంకరి ఎలా ప్రార్థన చేస్తున్నాడు చూడండి. అయితే సుంకరి దూరముగా నిలబడి
ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
ఆ ఆ ఆ ఆ ఆ
అతని కంటే ఇతడు నీతిమంతుడుగా తీర్చబడి తన ఇంటికి వెళ్ళినని మీతో చెప్పుచున్నాను.
చూడండి, స్పష్టంగా దేవుడే సాక్షాత్తు మహాదేవుడు ఒక ఎగ్జాంపుల్, ఉపమానం చెప్పి మనకి, బాబు ఇలా అడగండిరా, నాకు ఇష్టం రా, అలా అడిగితే నాకు సంతోషం, అలా ప్రార్థిస్తే నాకు ఇష్టం వెంటనే మిమ్మల్ని కరుణిస్తా అని ఒక క్లారిటీగా ఎగ్జామ్ పేపర్ లీక్ చేసినట్టు చేస్తారండి మనకి. అబ్బే మనం మాత్రం అలా అడగం. సుంకరిలో ఉన్న లక్షణాలు మనలో ఉన్నాయా? సుంకరిలో ఉన్న తగ్గింపు మనలో ఉందా? సుంకరిలో ఉన్న వేడుకునే మనస్సు మనలో ఉందా? దయచేసి పరీక్షించుకో. సుంకరి ఏం చేస్తున్నాడు? దూరంగా నిలుచున్నాడు. అంటే దేవుని గొప్పగా చూస్తున్నాడు. చాలాసార్లు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు మనం దూరంగా నుంచుంటాం. అమ్మో వాళ్ళు పెద్దవాళ్ళరా, వాళ్ళు గొప్ప వాళ్ళరా బాబు, మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదురా. దేవుణ్ణి గొప్పగా చూస్తున్నాడు. ఈరోజు నీకు దేవుడు అలసైపోయి ఉండొచ్చు. ఎందుకని? కొన్ని సంవత్సరాలుగా దేవుళ్ళో ఉన్నావు కాబట్టి, ఆ దేవుడేగా, మన దేవుడే కదా, చేద్దాంలే, వెళ్దాంలే, ఇప్పుడు ఏంటి మీటింగ్ లేట్గా వెళ్దాం, కంగారే ఉంది. దేవుడు, దేవుడి సన్నిధి, దేవుడికి సంబంధించిన నీకు నిర్లక్ష్యం అయిపోయిందా? నువ్వే నష్టపోతావు, నువ్వే నాశనం అయిపోతావు. నాకు సంబంధం లేదు, దేవుడు సంబంధం. దేవుడు మనకి ఎప్పుడు గొప్పగా కనబడాలి. బాబోయ్ మహాదేవుడు, బాబోయ్ ఆయన దగ్గరికి వెళ్ళేప్పుడు జాగ్రత్తగా వెళ్ళాలి. ఆయన ప్రార్థించేటప్పుడు నేను తగ్గించుకుని ప్రార్థించాలి, వేడుకోవాలి, బ్రతిమలాడుకోవాలి. ఆ మనస్సు మనకు ఉండాలి. కొన్ని సంవత్సరాలు అయిపోయింది కాబట్టి ఇంట్లో మొగుడు అలసైపోయినట్లు, పిల్లలు అలసైపోయినట్లు, పాస్టర్ గారు నీకు అలసైపోయినట్లు దేవుడు అలసవ్వకూడదండి. అది డేంజర్ అండి. అలా అలసైపోతే నష్టపోయేది నువ్వే, నీ కుటుంబం నష్టపోదు. దయచేసి ప్రేమతో హెచ్చరిస్తున్నాను, ప్రేమపూర్వక హెచ్చరిక అది. దయచేసి దేవుడు నీకు చులకనగా ఉండకూడదు. ప్రార్థన చేయటానికి ఇద్దరు వెళ్ళారు, ఇద్దరు ప్రార్థనా పరులే, ఇద్దరు దేవుని బిడ్డలే. జాతులు పక్కన పెట్టండి. ఎందుకని ప్రార్థన చేయడానికి ఎవడు వెళ్తాడు? ప్రార్థనా పరుడు వెళ్తాడు, క్రైస్తవుడు వెళ్తాడు, లేదా దేవుని బిడ్డ వెళ్తాడు. వెళ్ళినోడు దూరంగా నుంచి దేవుని గొప్పగా చూస్తున్నాడు. బాబు ప్రభువా, మీరు పరిశుద్ధులు, నేను పాపినయ్యా, నేను మిమ్మల్ని కనీసం మీ సింహాసనం కాదు ఆకాశం వైపు కూడా నేను కన్నులెత్తి చూడలేను ప్రభువా, నన్ను కరుణించండి ప్రభువా. ఇలాగదా మనం దేవుని వేడుకోవాలి. ఎంత సీనియర్స్ అయినా, ఈవెన్ సేవకులైనా, ఈవెన్ నేనైనా సరే పది సంవత్సరాల సేవ చేస్తున్నాను, నేను సేవ చేస్తాను ప్రభువా అంటే పళ్ళు రాలిపోతాయి. అహంకారులను ఎదిరించి దీనులకు మాత్రమే కృప చూపిస్తారు. నీలో అహం ఉన్నా, గర్వం ఉన్నా ఎందుకు చేయవు ప్రభువా? ఏంటి ఎంతకాలం ఇలాగా? ఎవరికి అవసరం? దేవుడికి అవసరమా? మనకు అవసరమా? మనకు అవసరం. మన అవసరాలు, మన సమస్యలు, మన బాధలు దేవుడికి అవసరమే లేదు. మనం బతిమలాడుకోవాలి, వేడుకోవాలి. దయచేసి సుంకరి ద్వారా మనం నేర్చుకుందాం. మీరు ఎదురుగుండా సుంకరిని పెట్టుకోండి. సుంకరి వలె తగ్గించుకుంటున్నారా? సుంకరి వలె వేడుకుంటున్నారా? సుంకరి వలె దేవుని గొప్పగా చూస్తున్నారా? సుంకరి వలె తన పాపాన్ని ఒప్పుకున్నట్టు మీరు కూడా, అయ్యా ఇరవై నాలుగు గంటలు ఏదో విషయంలో తప్పిపోతున్నాను, మాటలో తప్పిపోయాను, ఆలోచనలో తప్పిపోయాను, చూపులో తప్పిపోయాను ప్రభా, పాపిని నన్ను క్షమించండి, మీ దగ్గరికి వస్తున్నాను, పరిశుద్ధ దేవుడు మీరు అని రోజు ఆ సెన్స్లో ఎంతమంది వస్తున్నారు, ఆ స్పృహలో ఎంతమంది వస్తున్నారో ఆలోచించండి ఒకసారి. దిద్దుబాటు నీకు అసహ్యం కదా. ప్రతిరోజు దిద్దుబాటు చేసుకొని దేవుడితో అప్పుడు మన బాధ చెప్పుకోవాలి. ఫస్ట్ ప్రభా నాకు పరిశుద్ధత లేదయ్యా, నీతి లేదు, యథార్థత లేకుండా జీవిస్తున్నాను, నన్ను క్షమించండి ప్రభా, అర్హత లేకుండా అడుగుతున్నానయ్యా, యోగ్యత లేకుండా వేడుకుంటున్నాను, నా సమస్య తట్టుకోలేకపోతున్నా. ఇలా అడిగే వాళ్ళు ఎవడున్నాడు? ఇలా వేడుకునేవాడు డైరెక్ట్గా ప్రార్థన చేసుకుని, ప్రభా ఏంటయ్యా ఇవ్వా, క్లాస్మేట్ని అడిగినట్టు, బాయ్ ఫ్రెండ్ని అడిగినట్టు, ఇంట్లో మనిషిని అడిగినట్లు దేవుణ్ణి అడగకూడదు. ఆయన శరీరధారి అయి ఉన్న దినముల్లో ఆయన మహారోదనతో కన్నీళ్లతో యాచనలు చేశారంట యేసు ప్రభు వారు. ఆయనకేం అవసరం? ఆయనే తగ్గించుకొని యాచన చేసి మనకి మాదిరిగా కన్నీళ్లతో వేడుకుంటే అప్పుడు అంగీకరించబడ్డారంట. మనం ఎంత వేడుకోవాలి? పాపులమైన మనం ఎంత బ్రతిమలాడుకోవాలి, ఎంత కన్నీరు కార్చాలి, మోకాలేయాలి, తలదించుకోవాలి, తప్పైపోయింది ప్రభా అనాలి, మీరు తప్ప నాకు దిక్కు లేదు ప్రభా, ఏ ఆధారం లేదు ప్రభా అని అలా అడిగితే తప్ప దేవుడు మీ ప్రార్థన ఆలకించరు, మీ సమస్య తీర్చరు, మీ జీవితాలు బాగు చేయరు. దయచేసి నన్ను అపార్థం చేసుకోవద్దు. ఉన్నది ఉన్నట్లు వాక్య వెలుగులో మీకు చూపిస్తున్నాను. మీరు ఎలా ఉన్నారో పరీక్షించుకోండి. కళ్ళు మూసుకున్నట్లయితే చెప్పగలరా నోరు తెరిచి, నేను ఇలా లేను ప్రభా, సుంకర వలె నేను లేను, మీ మీద ఆయాసపడుతున్నాను ప్రభా, సొనుగుతున్నాను ప్రభా, ప్రశ్నిస్తున్నాను, ఎంతకాలం ప్రభా ఈ సమస్య? వాళ్ళకి చేస్తున్నారు నాకు చేయరా, వీళ్ళకి చేస్తున్నారు నాకు చేయరా, ఏం ప్రభువా మీరు అన్యాయస్తుడా, మీలో అన్యాయం ఉందేంటి ప్రభువా అని నాకు నచ్చినట్లు మాట్లాడుతున్నాను ప్రభువా, నాకు నచ్చినట్లు పలుకుతున్నాను, దాన్ని భయం లేని భక్తి చేస్తున్నాను ప్రభువా.